Hi guys, welcome back to my channel. First of all ఏంటంటే 2 గ్లాసెస్ వేరుశనగ గుళ్ళు వేస్తున్నానండి. అదేనండోయ్ పలుకులు. ఫస్ట్ మీకు విషయం చెప్తాను నేను. ఏంటంటే నేను వచ్చేసి ఈస్ట్ గోదావరికి ఏమో కూతురునండి, వైజాగ్లోనేమో కోడలునండి. అందుకని చెప్పేసి నా నోటి నుంచి పలుకులు వచ్చినా వేరుశనగ గుళ్ళను వచ్చినా కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఓకే, ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని మనం 2 గ్లాసులు అండి, నేను కొలత ప్రకారం మీకు చెప్తాను చూడండి. ఓకే, 2 గ్లాసులు వేరుశనగ గుళ్ళు వేసుకున్నాం కదా, వేసుకుని వీటిని బాగా రోస్ట్ చేయండి. ఎంతవరకు రోస్ట్ చేయాలి అంటే చూడండి, ఎక్కువ తీసుకోకండి, తోలు ఊడిపోతుంది హ్యాండ్కి. ఒకటంటే ఒకటి తీసుకుని కొంచెం ఊదుకుని 2 హ్యాండ్స్ పెట్టి క్రష్ చేయండి. నేను చూపిస్తాను చూడండి. అలా క్రష్ చేస్తే మనకి దాని పట్టు అలాగే బద్దలు కూడా 2 కింద విడిపోతాయండి. అలా చేసినప్పుడే ఈ టైంలో ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసేయండి, సరిపోతుంది. మీకు తెలియాలని చెప్పి నేను ఇంకొక 2 అయితే తీసుకొని చూపించాను. ఓకేనా. ఇప్పుడు వీటిని ఏంటంటే ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నానండి. ఒక ప్లేట్లోకి వేసి చూడండి, ప్లేట్లో వేసి ఫ్యాన్ కింద పెట్టడానికి అయితే వెళ్ళొచ్చాను. అంతలోపు ఇది హీట్ అవుతుందండోయ్. హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ 2 గ్లాసులు కొలత చెప్పాను కదా, అందులోనంటే గ్లాసులోకి కొంచెం తక్కువగా వాటర్ అయితే తీసుకున్నాను. ఈ వాటర్ తీసుకుని ఇందులోకి నేను ఆల్రెడీ మా ఇంటి అదేనండి సందికాయలు ఉంటుంది కదా, దాంతో కచ్చబచ్చగా బెల్లం అయితే కొట్టేశానండి. ఇది క్లియర్గా నేనేమి మీ కత్తితో గట్రా కోరలేదు, ఓకేనా. కచ్చబచ్చగా కొట్టేసి గ్లాసున్నర బెల్లం అయితే తీసుకుని జస్ట్ కొంచెం మరిగినిస్తున్నాను అనమాట. మరిగినిస్తే ఏంటంటే ఇది నేను అక్కడ ఇంకా ప్రాసెస్ ఉంది కదా, ఆ ప్రాసెస్ అయ్యేసరికి కొంచెం కరుగుతుంది అని చెప్పి my plan అనమాట. ఓకే, ఇది పెట్టేసుకుని వచ్చిన తర్వాత వీటికి పట్టు అనేది తీస్తున్నానండి. పట్టు చూడండి తీయడం చాలా ఈజీ. జస్ట్ మనం హ్యాండ్స్ తోటి, మీకు 2 హ్యాండ్స్ ఓకే అనుకుంటే 2 హ్యాండ్స్ పెట్టి మెదిపండి. నేను ప్లేట్ చిన్నది తీసుకున్నాను, ఒక హ్యాండ్తోనే మెదుపుతున్నాను. అటు ఇటు ఇటు అటు మదిపేసామనుకోండి పొట్టు అయితే ఊడొచ్చేస్తుంది. పట్టు ఊడొచ్చేసిన తర్వాత దీన్ని చెరగడం అంటారండి. నెక్స్ట్ వచ్చే ప్రాసెస్ చెరిగేసుకుని చూసారు కదా, నేను చెరిగేసిన తర్వాత పొట్టు అయితే పోయింది. ఇవన్నీ గుళ్ళు గుళ్ళు కింద ఉండిపోయినాయి. మనం ఏం చేసామంటే మళ్ళీ హ్యాండ్ తోటి బాగా మెదిపితే, ఇవి చూసారు కదా నేను ఎలా మెదుపుతున్నానో, ఎలా మెదిపామనుకోండి బాగా క్రష్ చేస్తూ చేస్తే ఏమవుతుందంటే గుళ్ళు కాస్త బద్ద అవుతుంది. అంతేనండి. ఈ బద్ద అయిన వాటిని పక్కన ప్లేట్ పెట్టుకోవాలి. కంప్లీట్ ప్రాసెస్ అయిపోయిందండి బద్ద. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, ఇదేంటంటే నేను ఒకసారి అయితే స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. వెలిగించి ఏంటంటే ఇంకా ఏమన్నా చిన్న చిన్న ముక్కలు ఉంటే జస్ట్ ఒక్కసారి కరుగుతాయి అని చెప్పేసి, పాకం ఏం కాదు, జస్ట్ కరగడానికి అయితే పెట్టాను. ఎందుకంటే ఇందులో నేను ఇలాచీ పౌడర్ కూడా వేసానండి. ఇలాచీ పౌడర్ వేసి దీన్ని ఏంటంటే వడక పెడుతున్నాను. స్టైనర్ తీసుకుని వడక పెడతాను చూడండి. ఎందుకంటే మనకి బెల్లంలోని కొంచెం డస్ట్ పార్టికల్స్ అయితే ఉంటాయండి, డస్ట్. అలాగే ఇలాచి కూడా వేసాం కదా, అది కూడా వడకట్టేసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి నేనైతే వడకట్టేస్తున్నాను. మనం ఏది చేసినా క్లీన్ అండ్ నీట్గా ఉండాలని నేను అనుకుంటాను అనమాట. చూసారు కదా ఎంత డస్ట్ అయితే ఉందో. ఓకే, ఇది అయితే సైడ్ పెట్టేసుకుంటున్నాను. సైడ్ పెట్టేసుకుని ఆ ప్యాన్ కూడా కడిగేసానండి. చూడండి, మళ్ళీ తీసుకొచ్చి కొత్తది పెట్టాను. ప్యాన్ కడిగేసండి, అదే కడిగేసి మళ్ళీ ఈ వాటర్ని అయితే ఇందులో వేసి ఇప్పుడు దీనికి పాకం అనేది మీకు 3 టైప్స్ చూపిస్తాను చూడండి. పాకం ఎలాగ వేసుకుంటే చూసారా కరిగిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ వేస్తాను. అంటే కొంచెం జిగురు జిగురుగా సాగుతున్నట్లు కావాలనుకున్నప్పుడు ఈ కన్సిస్టెన్సీలో తీసేసుకోవాలండి. ఉండ అవుతూ ఉంటుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో తీసుకుంటే మనకి సాగుతున్నట్టు ఇష్టపడతారు, నాకు అలా ఇష్టం. లేదు కరకరలాడేటట్టు కావాలి అంటే ఉండ అవుతుందండి. చూడండి, ఉండ అయ్యి సౌండ్ వస్తుంది అనమాట, టక్ టక్ అని. నేను ఆ సౌండ్స్ అయ్యి ఏమీ చేయలేకపోయాను, నా నోటితోనే చెప్తున్నాను, ఓకేనా. నేనేంటంటే మళ్ళీ నెక్స్ట్ కొంచెం వాటర్ వేసి ఈ పలుకులన్నీ వేసానంటే నాకు సాగుతున్నట్లు కావాలి. ఈ బెల్లం అనేది చాలా పసుపు రంగులో ఉందండి, అందుకనే నేను ఎంత ముదరపాకం పెట్టినా కలర్ అయితే చేంజ్ అవ్వలేదు. ఇదైతే ముదరపాకమే అంటారు దీన్ని. మనం తీసుకున్నాం కదా ఈ పలుకులను ఏంటంటే బాగా కలపాలి, ఈ బెల్లంలో బాగా కలిసేటట్టు. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తింటామంటే 2 గ్లాసులు వేసేసుకోవచ్చండి. 2 గ్లాసులు పలుకుకి 2 గ్లాసులు వేసేసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. అంటే బెల్లం ఎక్కువ మాకైతే ఇలా సరిపోయింది, ఓకేనా. ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ ప్లేట్కి నెయ్యి రాసుకుని పెట్టుకున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా రాసుకోవచ్చు. నేనైతే నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ప్లేట్లోని పెట్టుకుని ఈ కన్సిస్టెన్సీని అంతా చూసారు కదా, ఇలా ఈ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. తీసుకుని ఇది వేడివేడిగా ఉన్నప్పుడే చల్లనీళ్ళు చేతికి రాసుకుంటా ఉండలైతే చుట్టాలండి. నాకైతే చాలా కష్టం, ఎందుకంటే నాకు హ్యాండ్స్ చాలా సెన్సిటివ్గా ఉంటాయండి. నాకు చిన్న ప్రాబ్లం వల్ల, దానివల్ల నేను ఇది తీసుకుని అదే గ్లౌస్ తీసుకుని చేశాను, కానీ అయినా తోలు ఊడిపోయింది. నెక్స్ట్ డే పోస్ట్ చేస్తున్నాను కదా, ఏది చేసినా సరే చాలా మంట అయితే వచ్చేస్తుంది. గైస్, మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా ఎలా చేసిస్తే మాత్రం వాళ్ళని అప్రిషియేట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది చాలా టఫ్ అనమాట. నేను ఫస్ట్ టైం ఎప్పుడూ చూడడమే కానీ చేయడం ఎప్పుడూ లేదు. దట్ చేశాను కాబట్టి వామ్మో మా అమ్మ ఎంత కష్టపడుతుందా అనిపించింది అనమాట. నిజంగా చాలా టఫ్ అండి. వాళ్ళని మాత్రం మెచ్చుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అమ్మని మీరు మెచ్చుకున్నారనుకో చేసిన కష్టం అంతా మర్చిపోతుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో. Thanks for watching. Bye bye.